Hi friends, Kanipakam Varasiddhi Vinayaka Swamy వారి బ్రహ్మోత్సవాలు నిన్నటితో ప్రారంభమయ్యాయి. మేము నిన్నే వచ్చాము, చక్కగా దర్శనం అయింది స్వామివారి దర్శనం. ఇప్పుడు మళ్ళీ తిరుమల తిరుపతికి ప్రయాణం అవుతున్నాం. అందరూ రండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. బ్రహ్మోత్సవాలు ఇరవై ఏడో తారీఖు వరకు కొనసాగుతాయి. అందరూ వచ్చి పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓం గం గణాధిపతయే నమో నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. తిరుపతి నుంచి కాణిపాకానికి ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు. నైట్ లాస్ట్ బస్సు కాణిపాకం నుంచి నైన్కి ఉంటుంది. అలాని అదే లాస్ట్ బస్ అని ఏం కాదు, ఎందుకంటే జనాలు ఎక్కువ మంది ఉంటే వస్తూనే ఉంటాయి బస్సులు. నైట్ టెన్ లెవెన్ వరకు కూడా లాస్ట్ బస్ ఉంటుంది, క్రౌడ్ బట్టి. మేము నిన్న మా బస్సు ఉన్నా మేము జస్ట్ కావాలనే ఉండిపోయాం. ఇక్కడ చాలా బాగా డెకరేట్ చేశారు. యాక్చువల్లీ ఇది Vinayaka Chavithi next day morning తీస్తున్న వీడియో, నైట్ తీయడానికి టైం సరిపోలేదు. స్వామివారి రథం మార్నింగ్ ఫైవ్ నుంచే దర్శనాలు స్టార్ట్ ఉంటాయి. తప్పకుండా అందరూ రండి, రావడానికి ట్రై చేయండి. స్వయంభూ స్వామి కదా వరసిద్ధి వినాయక స్వామి. ఎర్లీ మార్నింగ్ చూడండి ఎంత బాగుందో క్లైమేట్, అస్సలు fully cloudy and fully blue. ఇప్పుడు actually time five forty six కనిపించటం లేదు సరిగ్గా. ఓకే, ఆ టైంకి చూడండి ఎంత బాగుందో క్లైమేట్. కొంచెం చినుకులు పడుతున్నాయి, బట్ ఓకే.
ఈ టెంపుల్ వచ్చేసి మరగదాంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామి టెంపుల్. స్వామివారి టెంపుల్కి పక్కనే ఉంటుంది. చాలా బాగుంటుంది. వచ్చినప్పుడు చూడడానికి ట్రై చేయండి. అయితే ఇప్పుడు నేను టెంపుల్లోకి వెళ్ళటం లేదు. ఇది టెంపుల్ ముందున చాలా మంచి సీనరీ ఉంటుంది, అది చూపిస్తాను. నందీశ్వరుని దర్శించుకోండి.
ఇంతకుముందు పౌర్ణమి మాత్రం రోజు చేయాలన్నారు.
Front side view. Okay, ఇలా వెళ్తే మంచి సీనరీ చూపిస్తాను. శివపార్వతులు కుటుంబ సమేత, అమ్మవారు లలితా పరమేశ్వరి అనుకుంటా. ఇలా వెళ్తే చూసారు కదా, ఎర్లీ మార్నింగే చాలామంది వచ్చేసారు. చూడండి, ఇక్కడ చాలా పెద్ద నందీశ్వరుడు. ఇటువైపు నుంచి చూస్తే ఇక్కడ చూడండి, ఇది వ్యూ, యాక్చువల్లీ ఫ్రంట్ వ్యూ. చాలా మంచి గ్రీనరీ, చాలా బాగా సెట్ చేశారు.
அது முருகர் முருகர் இருக்கிறாரு.
ఇక్కడ శివయ్య, అటువైపు అమ్మవారు ఉంటారు. యాక్చువల్లీ అక్కడ కనిపిస్తున్నారు. అటు సైడ్ వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇక్కడ అందరూ గణేష్లే, పెద్ద గణేష్, షోడశ గణపతులు అనుకుంటా. Actually this is my first vlog. ఎలా వచ్చినా కొంచెం ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. అటు సైడ్ చూపిస్తాను ఇప్పుడు. మొత్తం అంతా గ్రీనరీతోటి చాలా బాగా చేశారు. ఇప్పుడు ఇటువైపు వెళ్తే అదిగోండి అమ్మవారు. అటు సైడ్ స్వామివారు ఉన్నారు, ఇటు సైడ్ అమ్మవారు ఉన్నారు. అలాగే ఇటు సైడ్ సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు కూడా ఉన్నారు. అటు సైడ్ గణేష్ ఉన్నారు కదా, గణేష్కి ఆపోజిట్, బడా గణేష్కి ఆపోజిట్ కార్తికేయ మురుగన్ స్వామి. చూడండి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది గ్రీనరీ అంతా. ఇక్కడ అమ్మవారు కూర్చున్నారు. అలాగే ఇక్కడ మళ్ళీ అన్ని సంగీత వాయిద్యాలు వాయిస్తున్న గణపతులు, చాలా బాగుంది. మొత్తం సంగీత వాయిద్యాలు వాయిస్తున్న గణపతులే చుట్టూ. ఇప్పుడు ఇంకా ఇక్కడ స్టార్ట్ అయిపోయి ఇక్కడ చూడండి, హార్మోని వాయిస్తున్న గణపతి గణేష్. యాక్చువల్లీ ఈ ట్రిప్కి అనుకోకుండా అప్పటికప్పుడు స్టార్ట్ అయిపోయాం, సడన్గా ప్లాన్ చేసుకున్నాం. నాకు యాక్చువల్లీ బాగాలేదు, ఫుల్ ఫీవర్. బట్ అయినా కూడా క్యాన్సిల్ చేయడం ఇష్టం లేక వచ్చేసాను ట్యాబ్లెట్స్ వేసుకొని. అందుకని కొంచెం అన్ఈజీగా ఉంది వాయిస్, ఏం పట్టించుకోకండి. ఓకే, ఇక్కడతోటి క్లోజ్ చేస్తున్నాను. This is the view, big Nandi. మీరందరూ కూడా బ్రహ్మోత్సవాలు ట్వంటీ సెవెంత్ వరకు ఉంటాయి ఈ మంత్, రావడానికి ట్రై చేయండి. స్వయంభూ వినాయకుడు కదా, వరసిద్ధి వినాయకుడు కదా, వరాలను సిద్ధించే స్వామి కాబట్టి వచ్చి దర్శించుకోవడానికి ట్రై చేయండి. ఓకే, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఇంకా ఎటువంటి వీడియోస్ తీయాలన్నది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Okay, bye friends.